మధ్య మధ్యలో ఇట్లా ప్రయాణం చేయడం వల్ల
మద్యం ఎందుకు చేశారమ్మా? ఇంత పెద్ద సేవ చేసుకుంటే మద్యం తాగము. బైబిల్ చదివిన వాళ్ళు మ- మంచి బైబిల్ వాక్యం చదివితే దేవునికి భయపడి నా మొ- నా మొగుడు పదిహేను ఏళ్ళు ఇప్పుడు తాగుడు బంద్ చేసి దేవుని తెలుసుకుంటే దేవునికి భయపడి తాగుడు ఎవరైనా తాగుడు బంద్ చేపిస్తారా చూద్దాం. ఎవరు బంద్ చెప్పలేరు నాన్న. తాగుడు కానీ వ్యభిచారం కానీ ఎవరు బంద్ చెప్ప దేవుని దగ్గరకు వస్తే ఆ మనిషి కంపల్సరీ మారుతారు నాన్న. దేవుడు అంత గొప్ప దేవుడు, ఎవరిది వాళ్ళు తెలుసుకొని వచ్చిన వాళ్ళే కానీ ఎవరు మత మార్పిడి చెయ్యడు అంతే. నేను కూడా సొంతంగా వచ్చింది నాన్న, నేను కూడా హిందూస్నే, హిందూసు.
ఇంతకుముందు హిందూస్ మీరు
ఆ నాకు ఇట్లా దేవుడు వస్తే బోనాలు వస్తే ఆడేదాన్ని నేను. కానీ బైబిల్ చదువు నా బాబు కొంట్లో బాగాలేక నేను దేవుని దగ్గరికి వెళ్ళిన. వెళ్ళి బైబిల్ చదవడం వల్ల అందులో నా- నాలో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి నేను దేవుని నమ్ముకున్నా. బైబిల్ చదివినాక సత్యం తెలిసినాక ఇంకా ఇంకేమంటారంటే క్రైస్తవం అయితే ముండరాలు అవుతారు, పొట్టు తీసేస్తారు, గాజులు తీ- ఎవరు తీయమని చెప్పరు నాన్న. అది చదివినా కొంచెం ఎట్లుంటదంటే మనకి ఈలో ఈ ఆకాశం కింద ఉన్నదంతా చెత్త అని ప్రసంగి గ్రంథకుడు రాసింది, గ్రంథకర్త రాసింది.
మీకు మీరు మీరు మీరు
చెత్త అమ్మా ఇదంతా. ఇప్పుడు చనిపోయింది ఏమన్నా తీసుకుపోయినా మంచి తీసుకుపోయింది కదా, ఏం రాదు మన ఎంబడి, బంగారం రాదు, ఏది రాదు. కానీ మా అంతకు మేమే చేయాలి. కానీ ఎవరు మత మార్పిడి చెయ్యరు నాన్న, ఎవరు చెయ్యరు. ఎవరు నువ్వు చెప్తే నువ్వు వచ్చేసావు, నేను చెప్తే నేను వస్తానా, ఎవరు రారు. అది బైబిల్ కరెక్ట్ గా చదివిన వాళ్ళు మాత్రం దేవుడు ఉన్నాడు, నిజమైన దేవుడు ఆయననే అని చెప్పి వెళ్తారు. అంతేగాని మత మార్పిడి కాదని ఇది ఒక మార్గం అంతే. క్రైస్తవం అంటే మతం కాదు. ఈ కులాలు మతాలు మనం చేసుకునే నాన్న. ఎవడొక పూట మతము కులం కులం అనుకుంటే కూడు లేక చస్తాడు.
మీరు మీరు చెప్పినట్లు బైబిల్ చదివిన తర్వాత మీ ఇంట్లో మీ ఇంట్లోకి వచ్చే అమ్మవారు బయటికి వెళ్ళిపోయారా?
మేము మారినాం నా దాంట్లో నుంచి నాలో ఉన్నది ఆ వెళ్ళిపోయాడు.
మీ నుంచి అమ్మవారు వెళ్ళిపోయారు బైబిల్ చదివిన తర్వాత.
మళ్ళీ ఎక్కడ పోయింది? నేను అడిగా ఎక్కడ పోయినా? ఇప్పుడు నేను బైబిల్ చదివినప్పుడు ఎక్కడ పోయినా అని అడిగిన. ఏ రోజు నేను సుఖపడలేనా ఆమె మీద ఉన్నప్పుడు? ఇప్పుడు నా భర్త మారిండు, నా పిల్లల్ని మార్చుకున్నా నేను. మేమందరం బైబిల్ చదువుతాం. ఆ మేము ఎవరిని ఏమనం నానా, మా బాధ దేవుడికే చెప్పుకుంటాం. దేవుడి యుద్ధం మేము పోవాలి. ఎవరిని చంపినా మొత్తం క్రైస్తవం కూడా చావడానికి సిద్ధమవుతాం నాన్న. బైబిల్ కరెక్ట్ బైబిల్ చదివి దేవుళ్ళు ఉన్న వాళ్ళు కరెక్ట్ చావడానికి కూడా సిద్ధమవుతాం. నన్ను చంపమనండి, నేను ఓన్లీ విశ్వాసిని, నాతో ఎవరికి పని లేదు.
మీరు ఆ- మీరు
ఆయన వల్ల పని ఉండే, ఎంతమంది రక్షించుతున్నా కదా, ఎంతమందికి వాక్యం అందిస్తుంది. నేను విశ్వాసిని మామూలుగా. మంచి మనిషిని చంపిండు కదా నాన్న, అంతమంది అపోసులను చంపిండు. ఆది అపోసులు అప్పుడు ఉండే కదా, ఇప్పుడు ఈ శతాబ్దంలో అపోస్తులు నాన్న వీళ్ళంతా. వాళ్ళ గురించి మేము ఎన్నో నేర్చుకుంటున్నాం నాన్న మేము.